హాయ్ అండి, హాఫ్ శారీలోది లంగా అనేది స్టిచ్ వేసేసినాను. వేసేసిన తర్వాత ఐరన్ ప్లేట్స్కి ఇలా ఐరన్ చేస్తున్నాను. ఫ్రంట్లో అనేది మనకి నీట్గా ఐరన్ ప్లేట్స్ నీట్గా వచ్చేస్తుంది. అదే బ్యాక్ సైడ్ అయితే క్రాస్గా వెళ్ళిపోతుంది. అలా రెడీ అయిన తర్వాత ఐరన్ చేసుకుంటే, అందుకని మనము ఇలా పెట్టుకునేయాలి. ఒకే లెవెల్గా ఉండేట్లుగా టక్స్ పెట్టుకోవాలి. చూడండి, ఒక ఇంచినా లేకంటే మనకి రెండు ఇంచీలా మనము చాయిస్ చేసుకొని టక్స్ వేసి తర్వాత మనము ఐరన్ చేసుకోవాలి. లైనింగ్ నడుం బెల్ట్ వేయకూడదు. వేయకనే ఐరన్ చేసి ఐరన్ ప్లేట్ తర్వాత మనము నడుం బెల్ట్ అనేది స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనకి ఒకే లెవెల్గా లంగా మొత్తం వస్తుంది. చూడండి, ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం లైనింగ్ నడుం బెల్ట్ స్టిచ్ వేసేద్దాము, చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇలా వేసుకుంటే నీట్గా అనేది ఐరన్ ప్లేట్ రెడీ అయిపోతుంది లంగాకి. ఇంకొక డబుల్ కుట్టు వేసేస్తున్నాను. ఇది వచ్చేసి శారీలో స్టిచ్ వేసిండేది. కింద వచ్చేసి లేస్ కుట్టేసినాను సిల్వర్ కలర్ది. ఇంకొకటి చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you video చూసినందుకు.